ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనం ప్రతినిత్యము ఇంట్లో దేవుడికి నిత్య పూజ చేస్తాం కదా. నిత్య పూజలో దేవుడికి ఏ ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, ఏ ఏ నైవేద్యాల్ని సమర్పిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా దేవుడికి మనము నైవేద్యం పెట్టినప్పుడు దీపాలు పూర్తిగా కొండెక్కే వరకు వేచి ఉండి ఆ తర్వాత నైవేద్యాన్ని మనం తినాలా, లేకపోతే మామూలుగా పూజ అయిపోగానే దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాన్ని తీసుకొని తినేయవచ్చా? మరి కొంతమంది దేవుడికి నైవేద్యం పెట్టి కాసేపు తలుపులు వేసేసి ఆ తర్వాత వెళ్ళి ప్రసాదం తీసుకొని తింటారు కదా, అలా చేయవచ్చా? ముఖ్యంగా దేవుడికి సమర్పించినటువంటి నైవేద్యాన్ని మన కుటుంబ సభ్యులు కాకుండా వేరే వాళ్లకు పంచిపెట్టవచ్చా, పంచిపెట్టకూడదా? ముఖ్యంగా దేవుడి దగ్గర పెట్టినటువంటి తాంబూలాన్ని ఏం చేయాలి అనేటువంటి అన్ని విషయాలను కూడా మనము ఈరోజు ఈ వీడియోలో చక్కగా వివరంగా తెలుసుకుందాం. మనం ప్రతినిత్యము ఇంట్లో దేవుడికి నిత్య పూజ చేస్తాం కదా. నిత్య పూజలో దేవుడికి మనం నైవేద్యం సమర్పించేటప్పుడు తప్పకుండా కొన్ని జాగ్రత్తల్ని తీసుకోవాలి. ఎందుకంటే దేవుడి విషయంలో మనం తప్పకుండా కొన్ని జాగ్రత్తల్ని తీసుకోకపోతే జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుంది. మనం దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యాన్ని వెండి గిన్నెలో లేకపోతే రాగి గిన్నెలో, అంటే కాపర్ బౌల్స్ వస్తాయి కదా, ఆ రాగి గిన్నె కావచ్చు, లేకపోతే ఇత్తడి గిన్నెలో కావచ్చు, లేకపోతే పంచలోహాలతో చేసినటువంటి గిన్నె, వీటిలో మాత్రమే దేవుడికి నైవేద్యం సమర్పించాలి. లేకపోతే వెండి ప్లేటు, లేదంటే ఇత్తడి ప్లేటు, రాగి ప్లేటు, పంచలోహాల ప్లేటు, ఇటువంటి ప్లేట్లో దేవుడికి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. కానీ దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు పొరపాటును కూడా ప్లాస్టిక్ గిన్నెలో, ప్లాస్టిక్ ప్లేట్లో దేవుడికి నైవేద్యాన్ని సమర్పించకూడదు. చాలామంది తెలియకుండా ఈ చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. ప్లాస్టిక్ గిన్నెలో, ప్లాస్టిక్ ప్లేట్లో పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనము ఇవన్నీ కూడా ప్లాస్టిక్ గిన్నెల్లో వేసి దేవుడికి నివేదన చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అదేవిధంగా స్టీల్ ప్లేటు, స్టీలు గిన్నెల్లో కూడా దేవుడికి నైవేద్యం సమర్పించకూడదు. ఎందుకంటే స్టీల్లో కూడా కాస్త ఇనుము కలిసి ఉంటుంది కాబట్టి ఇనుము అమంగళకరం, అందులో నైవేద్యాన్ని దేవుడికి సమర్పించకూడదు. అదేవిధంగా గాజు గిన్నెల్లో కూడా దేవుడికి నైవేద్యాన్ని సమర్పించకూడదు. ఎప్పుడూ వెండి ప్లేటు, వెండి కొనుక్కోవడానికి శక్తి లేకపోతే ఇత్తడి ప్లేటు, అది లేకపోతే రాగి ప్లేటు, ఇటువంటి లోహాలతో చేసినటువంటి గిన్నెల్లో ప్లేట్లలో మాత్రమే దేవుడికి నివేదనను చెయ్యాలి. ఏది దొరకకపోతే అరిటాకు మీదైనా చక్కగా మీరు నైవేద్యం పెట్టి దేవుడికి సమర్పించవచ్చు. అదేవిధంగా దేవుడికి చాలా వేడిగా ఉన్నటువంటి పదార్థాలను నివేదన చేయకూడదు. చాలామంది ఈ చక్కెర పొంగలు తయారు చేస్తారండి. స్టవ్ మీద నుండి దించిన తక్షణం అలాగే తీసుకొని వచ్చి దేవుడి ముందర పెట్టి నివేదన చేస్తూ ఉంటారు. అంత వేడిగా మనం దేవుడికి నివేదన చేయకూడదు. అంత వేడి, చెయ్యి కాలిపోయేటువంటి వేడి ఉంటే మనం మాత్రం తినగలమా? అక్కడ ఉన్నది దేవుడు అని మనం భావిస్తే అంత వేడి స్వామికి పెట్టము. అదేవిధంగా పూర్తిగా చల్లగా అయిపోయినటువంటి పదార్థాలని కూడా నివేదన చేయకూడదు. కాస్త మీడియంగా వేడి ఉండాలి. అటువంటి నైవేద్యాల్ని మాత్రం దేవుడికి మనం సమర్పించినట్లయితే భగవంతుడు తృప్తిగా స్వీకరిస్తాడు. ముఖ్యంగా మనము తిరు ఆరాధనలో అంటే నరసింహస్వామికి కావచ్చు, శ్రీరామచంద్రుడికి కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్మకు కావచ్చు, వెంకటేశ్వర స్వామికి కావచ్చు, మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఏ అవతారానికి మనం నైవేద్యాన్ని సమర్పించినా కూడా అందులో తప్పకుండా ఒక తులసి దళాన్ని ఉంచాలి. ఇప్పుడు మీరు చక్కెర పొంగల్ తయారు చేశారనుకోండి, అందులో ఒక తులసి దళం వేసి నివేదన చేయాలి. దధ్యోజనం తయారు చేశారనుకోండి, అందులో ఒక తులసి దళం వేసి నివేదన చేయాలి. అదేవిధంగా కట్టు పొంగలి చేసినా, ఏ నివేదన తయారు చేసినా అందులో తులసి దళం వేసి మాత్రమే స్వామికి నివేదన చేయాలి. ముఖ్యంగా దేవుడికి నైవేద్యం ఎలా నివేదన చేయాలంటే, దేవుడికి ఉపచారం చేయడానికి మనం ఒక చెంబులో నీళ్లు పెట్టుకుని ఉంటాం కదా, ఆ చెంబులో కొన్ని నీళ్లను ఉద్ధరణిలో తీసుకొని, ఒక పువ్వును తీసుకొని, ఆ ఉద్ధరణిలో ఉన్నటువంటి నీళ్లను అద్దుకొని ఆ నైవేద్యాల మీద ప్రోక్షణ చేసి, అంటే నీళ్లు చిలకరించి, ఉపనయనమైనటువంటి వాళ్ళైతే గాయత్రి మంత్రాన్ని చెప్పుకొని నీళ్లు ప్రోక్షణ చేయాలి. లేకపోతే సర్వగాయత్రి మంత్రము, సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అమృతమస్తు అమృతోపస్తరణమసి అని నీళ్లను ప్రోక్షణ చేసి, అప్పుడు ఉదయం నైవేద్యం పెడుతున్నట్లయితే సత్యం త్వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి అని నివేదన చేయాలి. సాయంకాలం నివేదన చేస్తున్నట్లయితే ఋతుం త్వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి అని నివేదన చేయాలి. మనం చక్కగా ఓం ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం వ్యానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః, ఓం బ్రహ్మణ్యే నమః అని నమస్కారం చేసుకొని కళ్ళు మూసుకొని దేవుడు మనం పెట్టినటువంటి నైవేద్యాన్ని తింటున్నట్లుగా మనసులోనే భావించాలి. ఆ తర్వాత చక్కగా ఉద్దరణిలో నీళ్లు తీసుకొని మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అని స్వామికి మధ్యలో నీళ్లను సమర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే మనము భోంచేసేటప్పుడు మధ్య మధ్యలో నీళ్లు తాగుతూ ఉంటాం కదా, దేవుడికి కూడా ఇక్కడ సేమ్ మెథడ్ అన్నమాట. అలా నీళ్లను చూపించి పక్కనున్నటువంటి ప్లేట్లో వేసేయాలి. భగవంతుడికి నివేదన పూర్తయిన తర్వాత చక్కగా ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి అంటే దేవుడికి చేతులు కడుగుతున్నాను, పాదౌ ప్రక్షాళయామి. పూర్వకాలంలో భోజనం తిన్న తర్వాత కాళ్ళు కూడా కడుక్కునేవాళ్ళండి, పూర్వకాలంలో ఈ పద్ధతి ఉండేది. ఆ తర్వాత పునః ఆచమనం సమర్పయామి, మళ్ళీ నీకు తాగడానికి కొన్ని నీళ్లు సమర్పిస్తున్నాను స్వామి అని చెప్పి ఆ నైవేద్యాన్ని వెంటనే అక్కడి నుండి తీసేసేయాలి. చాలామంది ఏమనుకుంటారంటే దేవుడికి నివేదన చేసిన తర్వాత పూర్తిగా దీపాలు కొండెక్కే వరకు ఆ నైవేద్యాన్ని ముట్టుకోకూడదేమో అనుకుంటారు. చూడండి, ఇక్కడ మనం ఉత్తరాపోషణం సమర్పయామి అంటే దేవుడికి చేతులు కాళ్ళు కడిగి మూతి తుడిచేసి భోజనం పూర్తయిపోయింది కదా భగవంతుడిది, మళ్ళీ అక్కడే పెట్టకూడదు ఆ నైవేద్యాన్ని. మనం భోంచేసిన తర్వాత ఆ ఎంగిలి పళ్ళెం మన ముందరే పెట్టుకుంటామా? తీసి పక్కన పెట్టేస్తాం కదా. ఇది కూడా అంతే అన్నమాట. దేవుడికి నివేదన చేసిన తక్షణము ఆ నైవేద్యాల్ని తీసేయాలి. కొంతమంది దేవుడికి నైవేద్యం పెట్టి కాసేపు బయట వెళ్ళిపోయి తలుపులు వేసేస్తారు. అలా చేయవలసినటువంటి అవసరం లేదు. ఆగమ శాస్త్రంలో కూడా అలా చెప్పలేదు. దేవాలయంలో అయితే దేవుడికి నివేదన చేసేటప్పుడు తెరబట్ట వేసేసి నివేదన చేస్తారు, స్వామికి దృష్టి కాకుండా ఉండాలని. మనం ఇంట్లో చేసేటప్పుడు మనం ఒక్కరమే ఉంటాం కదా దేవుడికి పూజ చేసేటప్పుడు, పర్వాలేదు, మనం కళ్ళు మూసుకొని స్వామికి నివేదన చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో కలిసి తప్పకుండా స్వీకరించాలి. చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచిపెట్టవచ్చు. కానీ మనం విశేషంగా ఏదైనా పారాయణ చేసేటప్పుడు, ఇప్పుడు సంతానం కోసం రామాయణంలో బాలకాండ మనము 15వ సర్గ 16వ సర్గ పారాయణ చేసేటప్పుడు దేవుడికి మనము క్షీరాన్నము పాలు నివేదన చేస్తాం కదా, అది భార్యాభర్తలు మాత్రమే తీసుకోవాలి. అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణ చేసేటప్పుడు పెట్టేటువంటి నైవేద్యాన్ని భార్యాభర్తలు మాత్రమే తీసుకోవాలి. మనం మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకొని మనం పూజ చేస్తున్నామనుకోండి, ఆ నైవేద్య ఫలాన్ని మనం మాత్రమే స్వీకరించాలి. కానీ నిత్య పూజలో దేవుడికి సమర్పించినటువంటి నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టడం చాలా శుభప్రదం. ముఖ్యంగా దేవుడికి సమర్పించినటువంటి తాంబూలాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కూడా భోంచేసిన తర్వాత కూర్చొని ఆ తాంబూలాన్ని సేవించడం చాలా శుభప్రదం. నిత్య పూజలో ఏ ఏ నైవేద్యాలు దేవుడికి సమర్పించాలంటే ప్రతినిత్యము బెల్లాన్ని దేవుడికి నివేదన చేయడం చాలా మంచిది. ఎందుకంటే మనం ఉదయము సాయంకాలం రెండు పూట్ల దేవుడికి వేడివేడిగా వంటలు చేసి వడ్డించి నివేదన చేయలేం కదా. అటువంటి పరిస్థితుల్లో చిన్న బెల్లం ముక్కలు, 2 బెల్లం ముక్కలు దేవుడి ముందర పెట్టి స్వామికి నివేదన చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దేవుడికి బెల్లము అంటే చాలా ఇష్టం అన్నమాట. బెల్లము ఎప్పుడూ కూడా ఎంగిలి కానటువంటి ద్రవ్యము, దానికి ఎటువంటి దోషము ఉండదు. బెల్లాన్ని దేవతలకు నివేదన చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా కండ చక్కెర అంటే ఈ కలకండను నివేదన చేసినట్లయితే ఆరోగ్య ప్రాప్తి, ఆయుష్ వృద్ధి కలుగుతుంది అని చెప్పి ఉన్నారు. కలకండ దేవుడికి నైవేద్యం చేయడం చాలా శుభప్రదం. అదేవిధంగా ఖర్జూరపు పళ్ళు, దేవుడికి నిత్య పూజలో ఖర్జూర పళ్ళు నివేదన చేసినట్లయితే కీర్తివంతులవుతారు, కుటుంబంలో మనశ్శాంతి కలుగుతుంది. అదేవిధంగా దేవుడికి నిత్య పూజలో అరటిపళ్ళు నివేదన చేసినట్లయితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా అటుకులు, పాలు నానబెట్టి అందులో చక్కెర వేసి దేవుడికి నివేదన చేసినట్లయితే దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి, ఇంటికి తగిలినటువంటి నరదృష్టి తొలగిపోయి తప్పకుండా భగవంతుడి అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం కోరుకునేటువంటి వాళ్ళు శుక్రవారం రోజు లక్ష్మీదేవికి క్షీరాన్నం అంటే పాలతో చేసినటువంటి క్షీరాన్నము, దధ్యోజనము నివేదన చేసి అమ్మవారిని తామర పువ్వులతో కావచ్చు, కలువ పువ్వులతో కావచ్చు, మల్లె పూలతో కావచ్చు పూజించినట్లయితే తప్పకుండా మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అని మనకు ప్రాచీన గ్రంథాల్లో చెప్పి ఉన్నారు. శివానుగ్రహం కోరుకునేటువంటి వాళ్ళు సోమవారం రోజు శివుడికి చక్కగా అరటిపళ్ళు, కొబ్బరికాయ, అటుకులు నివేదన చేసి మారేడు దళాలతో, తుమ్మి పూలతో పూజించినట్లయితే పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆంజనేయ స్వామి అనుగ్రహం కోరుకునేటువంటి వాళ్ళు మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి అపూపాలు, అపూపాలు అంటే ఏమి, అవి ఎలా చేయాలో కొంతమంది కామెంట్స్ ద్వారా అడిగారు. ఇంకొక వీడియోలో అపూపాలు ఎలా తయారు చేయాలో కూడా మన ఛానల్లో తెలుసుకుందామండి. అదేవిధంగా ఆంజనేయ స్వామికి కేసరి, రవతో చేసినటువంటి కేసరి, అరటిపళ్ళు నివేదన చేసి తులసీ దళాలతో, తమలపాకులతో, పారిజాత పూలతో ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే ఆంజనేయ స్వామి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము కలుగుతుంది. ఇక మహాగణపతి అనుగ్రహం కోరుకునేటువంటి వాళ్ళు మహాగణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు సమర్పించి గరికతో పూజించినట్లయితే విఘ్నేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇక విష్ణుమూర్తి అనుగ్రహము అంటే శ్రీరాముడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఈ దేవతల అనుగ్రహం కలగాలంటే శనివారం రోజు తులసి దళాలతో పూజ చేసి స్వామివారికి చిమిలి ఉంటలు, అదేవిధంగా పానకము, వడపప్పు నివేదన చేసినట్లయితే స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా నవనీతము, వెన్న నివేదన చేసినట్లయితే స్వామివారు తొందరగా ప్రసన్నులై మన కోరికల్ని తీరుస్తారని కూడా పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఇటువంటి నైవేద్యాలను మనము వీలును బట్టి దేవుడికి సమర్పిస్తూ ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఈ విషయాలన్నీ కూడా మీకు చక్కగా అర్థమయ్యాయని భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.